హాయ్ అండి, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు ముందుగా అందరికీ కూడా happy children's day. Children's day సందర్భంగా బిగ్ బాస్ హౌస్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. చిల్డ్రన్స్ డే స్పెషల్ మూమెంట్ కింద హౌస్మేట్స్ అందరికీ వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుండి వాళ్ళ చిన్నప్పటి ఫొటోస్ని పంపిస్తున్నారు. ఓటింగ్ అనాలిసిస్ చూసుకుంటే టాప్ 4లో తనూజ, కళ్యాణ్, రీతు చౌదరి, భరణి ఉన్నారు. బాటమ్ 5లో గౌరవ్ గుప్తా, సంజన, సుమన్ శెట్టి, దివ్య, డిమాన్, నిఖిల్ ఉన్నారు. ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే కనుక తనూజకి 26.4% ఉంది, కళ్యాణ్కి 24.5, రీతుకి 18.7, భరణికి 8%, గౌరవ్కి 7%, సంజనాకి 3.5%, సుమన్ శెట్టికి 3.54%, దివ్యాకి 2.9%, డెమాన్కి 2.8%, నిఖిల్కి 2.6%. అందరికన్నా లీస్ట్ ఓటింగ్ చూసుకుంటే కనుక నిఖిల్ నయ్యర్కి ఉంది. ఈ వీక్ నిఖిల్ ఎలిమినేట్ అవుతారు అనిపిస్తుంది. మీ ఒపీనియన్ కింద కామెంట్స్లోని మెన్షన్ చేయండి. మరిన్ని BB9 updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.